పండగలంటే చాలు మనకి బయట పూలు అవి బీభత్సమైన రేట్లు పెంచేస్తూ ఉంటారు కదా. కానీ ఇవాళ మాకు ఇవి ఎలా వచ్చాయి చూడండి ఒకసారి. ఇవాళ శివరాత్రి అని చెప్పి మా హస్బెండ్ జెప్టోలో ఆర్డర్ చేశారు. అరటికాయలు, కొబ్బరికాయలు ఇవి ఆర్డర్ చేశారు. వాటితో పాటు పూలు కూడా వచ్చినాయి. అదేంటంటే పూలు ఉన్నాయి కదా ఇంట్లో అంటే, అండ్ తమలపాకులు కూడా మాకు కింద అపార్ట్మెంట్లోనే ఉంటాయి. సో ఇవెందుకు ప్రత్యేకంగా ఆర్డర్ చేశారంటే, లేదు నేను ఆర్డర్ చేయలేదు, అవి కాంప్లిమెంటరీగా ఇచ్చారు, పండగని ఇచ్చినట్లున్నారు అన్నారు. సో ఇక్కడ చూడండి, వీళ్ళు పూలు అని ఒక నాలుగు రకాల పూలు మిక్స్డ్ ఇచ్చారు. అలానే తమలపాకుతో సహా ఇచ్చారు. ఇందులో వీళ్ళు తమలపాకులతో పాటు మారేడాకులు, మనకి శివరాత్రికి మారేడాకులు చాలా ఇంపార్టెంట్ కదా, మారేడాకులు, తులసి ఇవన్నీ కూడా ఇచ్చారు. అంటే ఒకే సెట్ మొత్తం ఇచ్చేసారనమాట. పూలు ఒక నాలుగు రకాలు, ఆకులు ఇవన్నీ కూడా. ఈసారి ఎవరికైనా అవసరమైతే యూజ్ చేసుకుంటారని చెప్పి చూపిస్తున్నాను. అలానే అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. సబ్స్క్రైబ్. Thank you. ఈ మధ్య ఊర్లలోనే మంచి గేదె పాలు దొరకటం కష్టమైపోతుంది. అలాంటిది మెట్రోపాలిటన్ సిటీ అయినా హైదరాబాద్లో దొరికితే మనం వదిలేస్తామా? దట్టు మాకు చాలా దగ్గరలో పెట్టేశారు, మా ఇంటి పక్కనే ఉంటుంది. మీగడి కూడా మంచిగా వస్తుంది. సరే దీనికోసమనే మా హస్బెండ్ వచ్చేసి పొద్దున్నే ఫైవ్ థర్టీకి వెళ్ళిపోతారు ఇక్కడ పెట్టే చోటకి. వాళ్ళు మార్నింగ్ అండ్ ఈవినింగ్ రెండు పూట్ల పెడతారు. కాకపోతే ఏంటంటే ఫైవ్ థర్టీకి అప్పుడే వాళ్ళు చక్కగా పితికి బకెట్స్లో తెస్తారంట. సో అప్పుడైతే మనకి మంచివి వస్తాయి కదా, ఏమీ కలపకుండా అని చెప్పి అలా ఎప్పుడు వెళ్ళిపోయి ఒక టూ డేస్కి తగ్గట్టుగా తెచ్చేస్తారు. ఇవి వచ్చేసి నిన్న కాగబెట్టిన పాలు మీగడ చూపిస్తాను. ఆల్రెడీ ఇవి మనం యూజ్ చేసాము. హాఫ్ లీటర్ పాలు ఓన్లీ పావు లీటరే ఉన్నట్లున్నాయి. కాఫీస్కి పాలు అలా యూజ్ చేసేసిన తర్వాతే ఇంత మీగడ వచ్చిందనమాట. ఇంక ఈ మీగడని నెయ్యి చేయడానికి, అలానే కర్రీస్లో క్రీమ్గా వాడటానికి, ఏదైనా స్వీట్స్లో అలాగా యూజ్ చేస్తూ ఉంటాను. పన్నీర్ బటర్ మసాలా ఇలా చేసినప్పుడు చివర్లో అలా క్రీమ్గా బాగుంటుంది కదా, పాలక్ పన్నీర్ లాగా. ప్యాకెట్స్ కన్నా ఇవి ఎంతో కొంత బెటర్ కదా అని ఇవి తీసేసుకుంటున్నాము. సబ్స్క్రైబ్. చాలామంది తలస్నానం చేసేటప్పుడు తెలియక చేసే ఈ చిన్న తప్పు హెయిర్ ఫాల్కి కారణమవుతుందండి. సో షాంపూని ఇలా యూజ్ చేస్తున్నారు కదా, ఎక్కువ మంది ఇలానే యూజ్ చేస్తారు. దీనివల్ల ఏంటంటే ఆ థిక్ సబ్స్టాన్స్ మన స్కాల్ప్ మీద అలానే ఉండిపోయి ఒక్కొక్కసారి అక్కడ మొత్తం కూడా మనకి పూర్తిగా పోలేదనుకోండి, షాంపూ అక్కడే స్టక్ అయిపోయి ఉంటుంది. అట్ the same time ఇంకా మిగతా డస్ట్ పార్టికల్స్ ఏమైనా కూడా అక్కడే స్టక్ అయిపోయి డాండ్రఫ్గా అలా మారిపోతూ ఉంటుంది. ఇక దాంతో హెయిర్ ఫాల్ అనేది స్టార్ట్ అవుతుంది. అది అవాయిడ్ చేయటం కోసమని నేను ఇక్కడ ఒక చిన్న టిప్ చూపిస్తున్నాను. చాలా ఈజీ టిప్. ఇలా ఒక బౌల్ తీసుకొని అందులోకి గోరువెచ్చని నీళ్ళు తీసుకుంటున్నాను. అలానే అందులోకి మీరు యూజ్ చేసే ఏ షాంపూ అయినా కానీ యూజ్ చేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం అది కర్రీ కలిసిపోయేలాగా, వాటర్లో కలిసిపోయేలాగా ఇలా మిక్స్ చేసేసుకోవాలి. మనకి కుంకుడు రసం ఉంటుంది కదా, అలా తయారైపోతుంది. ఇప్పుడు మీరు ఇది స్కాల్ప్కి యూజ్ చేసుకోవచ్చు, ఎక్కడా కూడా స్టక్ అవ్వదన్నమాట. ఇంకా దాంతో డాండ్రఫ్ అలాంటివి ఏమీ ఇబ్బంది ఉండదు. So stay tune, subscribe.
మా వాళ్ళు సాయంకాలం పూట వాకింగ్ అని చెప్పి పార్క్కి వెళ్ళి అక్కడ ఈ బుడ్డబుడ్డకాయలు క్యూట్గా ఉన్నాయని చెప్పి ఇంటికి కోసుకొచ్చేసారు. ఆల్మోస్ట్ మీలో చాలామందికి కాయలేంటో తెలిసే ఉంటుంది, అర్థమైపోయి ఉంటుంది ఈ పాటికి. ఒకవేళ నేను చెప్పే లోపల మీరు ఎవరైనా గెస్ట్ చేసి ఉంటే కనుక కామెంట్స్లో కామెంట్ చేసేయండి ఏం కాయ అనేది ఇది. నాకు నార్మల్గా బుడ్డబుడ్డగా క్యూట్గా ఉంటే ఇలాగా భలే ఇష్టము. ఇంకందుకని ఇంటికి తీసుకురాగానే చాలా హ్యాపీ అయిపోయాను. సరే ఇది కోసి చూద్దామని చెప్పి కోస్తున్నాము. సో ఇది యాక్చువల్గా మ్యాంగో అనమాట, పిందె లోపల కూడా ఇలానే జీడి ఉంటుందా అని చెప్పి కట్ చేసాము. ఇక్కడ మా కజిన్ కట్ చేస్తుంది. సో సేమ్ పెద్ద మామిడికాయ బుడ్డ మామిడికాయ లాగా ఇదేదో పిక్చర్ లాగా ఉంది. సో మీలో ఎంతమంది కరెక్ట్గా గెస్ చేశారు చెప్పేయండి. అండ్ మీకు కూడా ఇలా చిన్న చిన్నవి ఇష్టమైతే వీడియోని లైక్ చేయటం మర్చిపోకండి. సో ఇప్పుడు నేను చూపించబోయేటి చాలా కాస్ట్లీ. సో ఏంటంత స్పెషల్ అనుకున్నారా, చూసేయండి. సో యాక్చువల్గా జరిగేది ఏంటంటే మా కజిన్ గుంటూరు నుంచి హైదరాబాద్ వచ్చినప్పుడు వచ్చిన దగ్గర నుంచి ఇరానీ చాయ్ తాగాలి, ఇరానీ చాయ్ తాగాలి, మా ఫ్రెండ్స్ అందరు టేస్ట్ చేశారు చాలా బాగుందంట అని చెప్పి వెళ్ళిపోయాము. ఇంకా చార్మినార్ దగ్గర ఇరానీ చాయ్కి. చాయ్ కాస్ట్ అయితే నార్మల్ కాస్టే, కానీ కేవలం ఈ చాయ్ కోసమే వచ్చింది కదా, సో అందుకే టూ కాస్ట్లీ. సో పర్సనల్గా మాకైతే అంత స్పెషల్ ఏముంది అనిపించింది. అందరూ ఇరానీ చాయ్ ఫేమస్ ఇక్కడ అంటానికి మేబీ మాకు టేస్ట్ అర్థం కాలేదా, లేకపోతే అందరికీ అలానే అనిపిస్తుందా ఒక్కసారి చెప్పేయండి. సో ఇదైతే నార్మల్ టీ టేస్ట్ లానే ఉంది, సో స్పెషల్ అన్నట్లు ఏమనిపించలేదు. It's my genuine opinion. So మేము కరెక్ట్ ప్లేస్కి వెళ్ళామో లేదో తెలీదు. అసలు కరెక్ట్గా ఫేమస్ ఇరానీ చాయ్ ఎక్కడ దొరుకుతుందో మీకు తెలిస్తే కామెంట్ చేసేయండి. సీత కష్టాలు సీతవి, పీత కష్టాలు పీతవి అన్నట్లు ఇన్నాళ్ళు అంబానీలా ఉండాలి, ఎలాంటి కష్టాలు బాధలు ఉండవు అనుకునే వాళ్ళందరికీ మొన్న అంబానీ వాళ్ళ అబ్బాయి వీడియో చూసిన తర్వాత అర్థమైపోయి ఉంటుంది. డబ్బులుంటే చాలు కష్టాలు ఉండవు అనుకోకూడదు, వాళ్ళకి ఎమోషన్స్, కష్టాలు, బాధలు అన్నీ ఉంటాయి, డబ్బులున్నంత మాత్రాన కొన్ని చేయలేనివి కూడా ఉంటాయి అని. సో మనిషి పుట్టిన తర్వాత అది రాముడైనా అంబానీ అయినా మనమైనా ఎవరైనా కానీ కష్టాలు, బాధలు, ఎమోషన్స్ ఇవన్నీ తప్పవు. సో ఏదో వచ్చేసింది, ఏదో అయిపోయింది అని చెప్పి బాధపడుతూ కూర్చోకుండా చేయాల్సిందేంటో చేసేద్దాం. Be positive. Thank you.